నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సుండిపెంట గ్రామంలోని సచివాలయం వన్లో వెల్ఫేర్ అసోసియే అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న బొక్కే సాయి కుమార్ నాయక్ భాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సాయి కుమార్ నాయక్ భర్త లేని వితంతు పింఛన్ తీసుకునే యువతులనే లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడ్డాడు. రెండు వేల ఇరవై రెండు మే పదిహేనున గుంటూరు జిల్లా వినుకొండలో వారిరువురికి పెళ్లైందని, సుండిపెంటలోని బాధితురాలి ఇంట్లోనే వారు సహజీవనం సాగించారని బాధితురాలు బండారి భ్రమరాంబిక తెలిపారు. సాయి కుమార్ నాయక్ తన అవసరాల నిమిత్తం భ్రమరాంబిక దగ్గర సుమారు నాలుగు లక్షల నగదుతో పాటు బంగారు ఉంగరం కూడా తీసుకున్నాడని, ఈ విషయంపై నిలదీయగా సాయి కుమార్ నాయక్ తరచుగా భ్రమరాంబికపై దాడి చేసేవాడని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో దవడ పగిలేలా కొట్టడంతో ఆమె భయభ్రాంతులకు గురై బంధువుల ఊరికి వెళ్లిపోయిందని ఆరోపించింది. అయితే నంద్యాల జిల్లా అధికారులకు ప్రజాస్పందనలోని పలుమార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి, హోం మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
సాయి కుమార్ నాయక్ అనే అతను హెల్త్ కార్డు కోసం సచివాలయంకి వెళ్తే నాకు మాయమాటలు చెప్పి నా వెంట తిరిగి ప్రేమ పెళ్ళి అని చెప్పి తప్పించుకోవడానికి నేను వినుకొండ వెళ్తే అక్కడికి వచ్చి నన్ను పెళ్లి చేసుకొని మా మా ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటానని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో ఆఫీస్లో వాలంటరీతో ఉంటున్నాడని తెలిసింది. ఏంటని అడిగితే నన్ను కొట్టడము, తిట్టడము, ఘోరంగా హింసించడము. చెప్పుకుందామని పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు కూడా పట్టించుకోకపోగా ఆ అమ్మాయి చెప్పిందని నాకు ప్రెగ్నెన్సీలు తీపిచ్చి నా డబ్బులు నాలుగు లక్షలు వాడుకొని ఇద్దరు ఈరోజు నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు న్యాయం కావాలి. నేను ఊరు వదిలేసి వెళ్ళిపోయినా కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి నీ పరువు తీస్తాము, నువ్వు ఊర్లో ఎలా తిరుగుతావో చూస్తామని చెప్పి నన్ను ఘోరంగా ఆడుకుంటున్నారు. నాకు న్యాయం కావాలి, లేదా నేను చచ్చిపోతాను. ఆ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు, అయినా కూడా వాళ్ళు కూడా ఘోరంగా మాట్లాడుతున్నారు. నాకు న్యాయం కావాలి. నాతో పాటు తన ప ఆఫీస్లో పనిచేసే